Hi friends, welcome to Lalitha channel. పీతల కర్రీ అండి, చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ టైం అండి ట్రై చేశాను. నేనైతే ఎప్పుడూ తినేదాన్ని కాదు, మా అత్తయ్య వాళ్ళు అయితే తింటారు. మేమైతే పీతలు అయితే తెచ్చుకొని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయిలోని ఆయిల్ వేసిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేగిపోయిన తర్వాత ఈ పీతలు అయితే వేసుకొని బాగా కలిపేసుకున్నామండి. బాగా ఒక ఐదు నిమిషాలు అయితే ఈ పీతలు అయితే ఇలాగ చూపించిన విధంగా ఇలాగ ఫ్రై చేసాం. ఫ్రై చేసిన తర్వాత ఒక అర స్పూన్ అయితే సాల్ట్ వేసుకొని, నెక్స్ట్ ఏమో స్పూన్నర కారం వేసుకొని ఈ ఉప్పు కారం కూడా ఈ పీతలు పట్టేలాగా కలిపేసుకోవాలి. మేము ముందుగా అయితే అల్లం వెల్లుల్లి నెక్స్ట్ మసాలా టమాటా ఉల్లిపాయలు అయితే మిక్సీ అయితే చేసుకున్నాం. అది వీడియో తీయడం మర్చిపోయానండి. ఆ పేస్ట్ అయితే ఒక రెండు స్పూన్లు అయితే వేసుకొని మళ్ళీ ఇవి కూడా పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టుగా అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. చూడండి, పీతలు అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను చాలాసార్లు చూసాను కానీ ఎప్పుడూ తినలేదు, ఇంట్లో వండేవారు కానీ. కానీ ఈసారి అయితే ట్రై చేశానండి, చాలా బాగున్నాయి పీతలు. రెండు గ్లాసులు నీళ్ళైతే వేసుకొని మూత అయితే పెట్టేసుకున్నాం. మూత పెట్టుకున్న ఒక పది నిమిషాలు చెక్ చేసి చూస్తే పీతలు అయితే ఉడికిపోయండి. ఈ వాటర్ అంతా దగ్గరికి ఇంకిపోయినంత వరకు ఉంచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తాం. పీతల కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, పీతల కర్రీ రెడీ. బాయ్.